హౌసింగ్ బోర్డులో అక్రమ కట్టడం కూల్చివేయాలని దీక్ష ప్రారంభించారు. జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ శ్రీపతి నరేష్ నిర్మించిన అక్రమ కట్టడాన్ని కూల్చివేయాలని డిమాండ్ చేస్తూ జమ్మికుంట మాజీ వార్డు సభ్యుడు రవీందర్ రెడ్డి గాంధీ చౌరస్తాలో ఆవరణ దీక్ష చేశారు. ఈ సందర్భంగా రవిచందర్ రెడ్డి మాట్లాడుతూ హౌసింగ్ బోర్డు కాలనీలోని భూమిని స్థానిక కౌన్సిలర్ కబ్జా చేసి నిర్మాణం చేపడుతున్నాడని తెలిపారు. అక్రమ కట్టడంపై మున్సిపల్, రెవెన్యూ, జిల్లా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ కట్టడాన్ని కూల్చివేసి బాధ్యుడైన కౌన్సిలర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పలువురు బీజేపీ నాయకులు, కాలనీ వాసులు నిరాహార దీక్షకు మద్దతు తెలిపారు.
కలలుగన్న రామరాజ్య స్థాపనకై ఏర్పడ్డ పంచాయతీరాజ్ బలవంతరాయ్ మెహతా కమిటీ ఆధారంగా ఏర్పడ్డ ఈ పంచాయతీరాజ్ వ్యవస్థను 6వ ward housing board councillor Sripati Naresh అపహాస్యం చేస్తున్నాడు. ఇతను సదర్ కౌన్సిలర్ బ్రోకర్ అవతారం ఎత్తి హౌసింగ్ బోర్డులో దుర్గామాత సాక్షిగా నెల రోజుల క్రితం ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారితో నచ్చి అమ్మవారి అక్షింతలు తీసుకుని అక్రమాలకు నేను తావివ్వకుండా ఈ యొక్క వరదకాలం కృషి చేస్తానని 3 నాళ్ళు కాకముందే ఆ యొక్క దుర్గామాత సన్నిధికి సమీపంలో, జిమ్ సమీపంలో ఆ హౌసింగ్ బోర్డు స్థలంలో అక్రమ నిర్మాణం చేస్తున్నాడు. ఇటు నిర్మాణంపై జిల్లా కలెక్టర్కు, ఎంఆర్ఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వరంగల్ ఆర్డీఓ గారికి పలు ఫిర్యాదు చేయడమైంది. పలు పత్రికల్లో వచ్చిన స్పందన లేకపోవడంతో ఈరోజు నేను గాంధీ చౌరస్తాలో ఆమరణ నిరాదీక్ష కూర్చున్నా. ఆ వెంటనే శ్రీపతి నరేష్ ఆక్రమించుకున్న అక్రమ కట్టడాన్ని నేలమట్టం చేసి ఇట్టి ల్యాండ్ను this land is belongs to municipality ల్యాండ్గా board పెట్టాలని నా యొక్క నినాదం. ఇది పట్టణ బీజేపీ వైస్ ప్రెసిడెంట్గా నేను ఆమరణ దీక్ష చేస్తున్నాను.
బాబు గారు ఈ నిరాహార దీక్ష చేయడానికి ప్రథమైన కారణం ఏమిటంటే, జమ్మికుంట పట్టణంలోని 6వ వార్డులో ఉన్నటువంటి సర్వే నెంబర్ 688 భూమిలో, అది హౌసింగ్ బోర్డు జిమ్ పక్కన ఉన్నటువంటి భూమిలో శ్రీపతి నరేష్ ప్రస్తుత బీఆర్ఎస్ కౌన్సిలర్ ఆక్రమణ చేసి అక్రమ కట్టడాన్ని నిర్మాణం చేయడం జరిగింది. దాని పక్కకే అనుకొని ఇంకొకటి అక్రమ నిర్మాణానికి ప్రోత్సహిస్తున్నారు. 3 అక్రమ నిర్మాణాలు హౌసింగ్ బోర్డులో ప్రస్తుతం జరుగుతున్నవి. ఇట్టి నిర్మాణం పైన బీజేపీ పట్టణ వైస్ ప్రెసిడెంట్ తూడి రవిచంద్రబాబు గారు ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి పలుమార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు పైన వివిధ పత్రికల్లో రావడం జరిగింది. అయినా అధికారులు స్పందించడం లేదు. అధికారులు జమ్మికుంట కమిషనర్ శ్రీపతి నరేష్కు కొమ్ము కాస్తున్నాడని మేము దృఢంగా భావిస్తున్నాము. వీరిపైన చర్యలు తీసుకోవాలి. అక్రమ నిర్మాణాలు ఎన్ని ఉన్నాయో హౌసింగ్ బోర్డులో వాటిని నేలమట్టం చేసి ఈ భూమిని ప్రభుత్వ భూమిగా ప్రకటించాలి. మున్సిపాలిటీకి సంబంధించిందిగా అక్కడ బోర్డు పెట్టడం జరగాలి. ప్రభుత్వ భూమిని కాపాడే బాధ్యత అది ప్రభుత్వ అధికారులదే. ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? ఎవరికి వంత పాడుతున్నారు? వీళ్ళు అక్రమ నిర్మాణాల వెనుక ఏ అధికారులు ఉన్నారో వాళ్ళందరూ బయటికి రావాలి. ఈయన నిర్మించినటువంటి శ్రీపతి నరేష్ 6వ వార్డు కౌన్సిలర్ నిర్మించినటువంటి ఈ నిర్మాణం పైన శాఖాపరమైన చర్యలు తీసుకొని ఈయన పైన అనర్హత వేటు వేయాలని మేము భావిస్తున్నాం. వివిధ సంఘాల నుంచి, స్వచ్ఛంద సంస్థల నుంచి అందరి మద్దతు మాకున్నది. అక్రమ నిర్మాణాలను కూల్చివేసి చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
6వ వార్డుకు సంబంధించిన మాజీ వార్డు మెంబర్, ప్రస్తుత BJP vice president Thudi Ravichander Reddy గారు గత కొన్ని రోజులుగా తన వార్డులో ఉన్న జిమ్ము పక్క పొంటి ఒక 5 గుంటల స్థలం ఉన్నది. ఆ స్థలాన్ని స్థానిక కౌన్సిలర్ శ్రీపతి నరేష్ గారు ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు కట్టుతున్నారని చెప్పి కలెక్టర్ గారిని 2 దఫాలు కలిసి వారిపైన ఫిర్యాదు చేయడం జరిగినది. అదేవిధంగా వరంగల్ ఆర్టీ గారికి, మున్సిపల్ కమిషనర్, ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగినది. ఆ ఫిర్యాదు చేసిన సందర్భంలో వారు ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం, వారు నా ప్రాణాలనైనా లెక్క చేయకుండా నేను ఈరోజు పత్రికాముఖంగా నేను 11వ తారీఖు నాడు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పిన దానిలో భాగంగా నేను స్థానిక గాంధీ చౌరస్తాలో ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నానంటే భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ అధ్యక్షునిగా నా కమిటీ సభ్యులతోటి వారికి పూర్తి మద్దతును ప్రకటించడం జరుగుతూ ఉన్నది. అది ఒక్కటే కాకుండా దాన్ని వెంటనే మున్సిపల్ సిబ్బంది కూల్చివేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇక్కడ ఏ పార్టీకి చెందిన వ్యక్తులైనా, కౌన్సిలర్లైనా, చైర్మన్ అయినా, ఎవరైనా కానీ ప్రభుత్వ భూమిని కానీ ప్రజల భూమిని కానీ ఆక్రమించుకుంటే వెంటనే ప్రభుత్వం వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చట్టం ఎవరికైనా ఒకటే, చట్టం పరిధిలో అందరూ పనిచేయాలి. అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి వారికి కొమ్ము కాస్తే మాత్రము ప్రజలు రానున్న రోజులలో అతి సమీపంలో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇటువంటి వ్యక్తులను కనుక మళ్ళీ ఒక్కసారి గెలిపిస్తే ఈసారి గాంధీ చౌరస్తాను కూడా ఆక్రమించుకునే ఆలోచనలు ఉంటాయి. ప్రజలారా ఇది గమనించండి. ఎందుకనంటే గత కొన్ని సంవత్సరాలుగా ఈ అక్రమ కట్టడాలు, అక్రమ భూ ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా మిత్రుడు రవిచందర్ రెడ్డి గారు చేస్తున్న ఆమరణ నిరాహార దీక్ష ఏదైతున్నదో అధికారులు వెంటనే స్పందించి వచ్చి దాన్ని కూల్చివేసి వారికి పూర్తిగా వారు ఏమంటున్నారు అని అంటే అక్కడ జరిగే అక్రమం ఏదైతున్నదో ఆ ఒక్కటే లేదు, ఆ వార్డులో ఇంకొక 3-4 ఉన్నాయి. అవన్నీ కూడా ఆ కౌన్సిలర్ గారి ప్రమేయంతో నడుస్తున్నాయి, వారి ప్రోద్బలంతో నడుస్తాయని అన్నారు. కాబట్టి ఏదైతే ఫిర్యాదు చేసిన వెంటనే అధికారులు వచ్చి స్పందించి దాన్ని కూల్చివేయాలి.